మంత్రి గారు, ఇంటర్వ్యూ విద్యాశాఖ మంత్రి గారు మళ్ళీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీట్రేట్ చేస్తారు, దాన్నే రీట్రేట్ చేస్తారు. ఇది వాస్తవం కాదు, సత్యదూరం మాటలు ఇవి, ఇది కాదు అని చెప్పేసి అని రికార్డు అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ ఈ సాక్షి మీ ఈనాడు లెక్కలు కాదు, ఇది మీ ఈనాడు లెక్కలు కాదు, మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు, ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు. అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఒక నిమిషం,
Please please please
ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి, ఏది వ్యవస్థ వాళ్ళు ప్రాపకం కోసం, వాళ్ళు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నేడు ఎందుకని మాట్లాడారు సార్ అధ్యక్ష? నాడు నేడులో ఫినిషింగ్ అవుతున్న స్కూల్ని చేయాలనే బాధ్యత లేదు అధ్యక్ష, ఆ బాధ్యత చేయవలసిన బాధ్యత లేదు అధ్యక్ష. ఆ చేయకట్ట విద్యార్థులకు వచ్చి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో వచ్చి మేము మాట్లాడు ఒంటెత్తి పోకడతో వాళ్ళు వెళ్తున్న
please please కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చి బకాయిలు పెట్టి ఈ రోజు వచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ బస్సు పరిస్థితి నేపథ్యంలో అధ్యక్ష, ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, విద్యా వ్యవస్థ వచ్చి మనుగడ పొందుతుందని ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదు అధ్యక్ష.
Please please please
వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారో ఏమి సత్యాలు చెప్పుకోమని అధ్యక్ష, చెప్పుకోమని అధ్యక్ష.
please please
ఇవి ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసి ఉండి కూడా ఇంత బ్లంట్గా ఆ రకంగా ఆ సత్యదూరమైన మాటలు మాట్లాడుతుంటే రికార్డు, నేను రికార్డు చెప్తాను. I'm also record, I'm also I'm my lakhs. 4200 కోట్లు కాదు, 2 వాయిదాలు తప్ప, 2 వాయిదాలు తప్ప కాదు. వాస్తవం ఇది. పిలిచండి, పిలవండి అధికారిని, అధికారిని పిలవండి, నేను వస్తాను మీటింగ్, నేను వస్తాను సమావేశం, నేను వస్తాను, మీ మంత్రి గారిని సమావేశం పెట్టండి, మేము వస్తాం సమావేశంలో మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పండి, వాస్తవాలు చెప్పండి. కాబట్టి ఇలాంటి అధ్యక్ష, ఇలాంటి సత్యదూరం మాటలు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో కష్టపడుతున్న విద్యా వ్యవస్థని మరి మీరు చేస్తున్న దాన్ని నిరసనగా ఇందాక ఇంకో మాట కూడా అన్నారు.
please please
నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక చెప్పాను, నిన్న కూడా రికార్డు వీళ్ళకంటే వాకౌట్ చేయడం ప్యాషన్ అంట. ప్యాషన్ కాదు అధ్యక్ష, ప్యాషన్ కాదు అధ్యక్ష, వినండి, వినండి, దయచేసి కోపుకుని వినండి. ప్యాషన్ కాదు, మీరు చేస్తున్న ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతున్న చర్చ ద్వారానే దానికి న్యాయం చేస్తారని, చెయ్యాలని కోరికతో ప్రజలకు రిజిస్టర్ అయితే మీకైనా జ్ఞానం దొరుకుతుంది, భగవంతుడు వచ్చి మీకు మంచి జ్ఞానం ఇస్తారని ఆలోచిస్తారు.
మేము వాకౌట్ చేస్తాం తప్ప మాకే ఫ్యాషన్లో మాకేమి మీరు ఏవైతే కోసం మాకు లేవు. అయినప్పటికీ కూడా వీళ్ళు చేస్తున్న విద్యా విధానాన్ని ఇవాళ ఏం చేస్తారు అధ్యక్ష? వారు ఏం చెప్తారు? విద్య ప్రైవేట్ విద్యలో వస్తే పోటీ పడతారు. ప్రైవేట్ విద్య పోటీ పడడానికి ఈ 2 సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎన్ని జూనియర్ కాలేజీలు ప్రైవేట్ జూనియర్ కాలేజీలు వచ్చాయో నాకు చూడమని అధ్యక్ష. ఎందుకు ప్రభుత్వ జూనియర్ కాలేజీని మీరు పెట్టట్లేదు? ఉన్న కాలేజీలు ఎందుకు తీస్తారు? ఇస్తున్న అప్గ్రేడేషన్ ఎందుకు ఆపారు? కానీ ప్రైవేట్ కాలేజీ కోసం కాదా? ప్రైవేట్ విద్యా సంస్థ కోసం కాదా? మేము సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, మేము చెప్తాం. అక్కడ ప్రైవేట్ ప్రభుత్వంలో ఉన్న జూనియర్ కళాశాల ఒక్క జూనియర్ కళాశాల పెట్టలేదు సరికదా, అప్గ్రేడ్ చేసి ఎంతమంది ఇచ్చిన ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాల ఆపడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజీలు పెట్టుకొని ప్రైవేట్ విద్యా సంస్థ వ్యాపారాలు చేస్తున్నారు అధ్యక్ష. ఇది రికార్డు ఇది. కాబట్టి వీటికన్నిటి నిరసనగా నేను వాకౌట్ చేస్తాను అధ్యక్ష.
వాకౌట్ చేయండి. నోనా వాకౌట్. సార్ తలుపు ఇక్కడ ఉంది, తలుపు మీ ముందర ఉంది, వెనకాల కాదు. వెళ్ళండి, వాస్తవాలు తెలుసుకోండి. అధ్యక్ష, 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 నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష, అబద్ధం తీయగా ఉంటుంది అధ్యక్ష. అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటకు పోతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేనేం చెప్పాను? It is going to be matter of record. 4,000 కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు, స్వామి గారు, నేను విద్యాశాఖ మార్చలుగా, సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పాము. It is no matter of record. ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్కి ఇస్తాం, దానిపైన డిస్కస్ చేయమని. నెంబర్ 1. నెంబర్ 2, గౌరవ మంత్రి గారు ఏమన్నారు? ఇంటర్మీడియట్ మేము ఫోకస్ చేయట్లేదు. 70,000 మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో పెరిగారు అధ్యక్ష. అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. బొత్స గారు మాట్లాడుతున్నారే, వాళ్ళ అధికారులు ఉన్న 5 సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష. ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు, బ్యాగ్స్ ఇవ్వలేదు, మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష. వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష. మధ్యాహ్న భోజన పథకం మేము అమలు చేస్తున్నాం, ఇంటర్ పిల్లలకి పుస్తకాలు మేము ఇస్తున్నాం. ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్ గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి 100 డే యాక్షన్ ప్లాన్ పెట్టి 10th class పిల్లలకి, ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాల లక్ష్యంతో మేము ఉన్నాం అధ్యక్ష. అది మా లక్ష్యం అధ్యక్ష. వాస్తవాలు వినకుండా వాకౌట్ చేస్తాను. నేను అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష, ఫ్యాషన్ అందమో ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష. ప్రతి దానిపైన వాకౌట్ చేస్తారు, మీరు గమనించండి దయచేసి. ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు, హాయిగా టీ తాగుతారు, మళ్ళీ అదే తలుపు నుంచి ఇటు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. అరే నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం చెప్పుండొచ్చు. మాకు చిత్తశుద్ధి ఉంది కనుకనే ఈరోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం.
సమస్యలు ఉన్నాయి లేదా నేను అన్నట్లా, కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలాగా నోరు మూసేదానికి కాదు మేము ఇక్కడ ఉంది, మేము చర్చించేదానికి ఉన్నాం అధ్యక్ష. పరదాలు కట్టుకుని మేము తిరగట్లేదే. ఈ రోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా చేయి ఊపుతున్నారు.
Please, please.
గత ముఖ్యమంత్రి గారు పరదాలు కట్టుకుని పోలీసులు పెట్టి 3000 మంది పోలీసులు పెట్టేవారు ఈ రోడ్ల పైన. ఒక యుద్ధ వాతావరణంగా వచ్చినంత ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగలుగుతున్నాం. ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. అధ్యక్ష, మీరు దయచేసి ఎల్ఓపి గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష. ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష. ఆయన ఆరోపణలు చేసి బయటకు వెళ్తాం కాదు, it is matter of record. మా దగ్గర ప్రూఫ్ ఉంది. ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు, 70,000 మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష. వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు 12 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష. ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష. ఆయన సింపుల్గా వాకౌట్ చేసి పారిపోతున్నారు. రమ్మని చెప్పండి అధ్యక్ష. చిత్తశుద్ధి ఉందంటే చర్చించాలని, హౌస్కి రమ్మని చెప్పాలని మీ తరఫున కోరుతున్నా అధ్యక్ష.
Okay. Question number 14257, Vangalapudi Anitha garu, home minister.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రాష్ట్రంలో పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టడానికి ప్రభుత్వం ఒక సమగ్ర బహుముఖ వ్యూహాన్ని అమలు చేస్తున్నది. అందులో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించడం, సత్వర సమర్థవంతమైన చర్యలు తీసుకోవడం, 1930 హెల్ప్ లైన్ ఏర్పాటు చేయటం, సామర్థ్య నిర్మాణానికి కూడా సైబర్ దర్యాప్తు, డిజిటల్ ఆధారాలు నిర్వహణ, ఫోరెన్సిక్ సాధనాలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా పోలీసులకి శిక్షణ కూడా అందించడం, అదేవిధంగా అధ్యక్ష మౌలిక సదుపాయాలు పటిష్టపరచడం, ఆ సైబర్ మోసాల నివారణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా బి ప్రశ్నకి అవునండి, గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వం డిజిటల్ అరెస్టులు సహా సైబర్ నేరాలకు నివారించడానికి విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. జిల్లా పోలీస్ సమన్వయంతో ఆంధ్రప్రదేశ్లో సిఐడి కింది కార్యక్రమాలు నిర్వహిస్తుంది అధ్యక్ష. ఎక్కువగా ఈ డిజిటల్ అరెస్టులలో టార్గెటెడ్గా సీనియర్ సిటిజన్స్ని, రిటైర్డ్ ఎంప్లాయీస్ని వీళ్ళందరినీ కూడా ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు, విద్యార్థుల్ని కూడా. ఆ డిజిటల్ అరెస్ట్ మోసాలకు ప్రత్యేకంగా దృష్టి సారించి ఎన్జిఓలు, జిల్లా పోలీసులు, ఆ బ్యాంకుల సమన్వయంతో మేము అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా 2025ని కూడా అక్టోబర్ నెల 25లో అక్టోబర్ నెలను సైబర్ భద్రత అవగాహన నెలగా కూడా పాటించడం, అనేకమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. మూడో ప్రశ్నకి అవునండి, అవగాహన కార్యక్రమాలు మరియు నివారణ చర్యలు సిఐడి ప్రాంతీయ కార్యాలయాలతో అన్ని 26 జిల్లాల్లో మొత్తం 1596 అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం అయింది. ఆ సైబర్ భద్రత అవగాహన అక్టోబర్లో 2025లో పాటించడం జరిగింది. అదే కాకుండా అధ్యక్ష, ప్రత్యేకంగా సైబర్ మోసాలు అరికట్టడానికి గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధితో ఉండి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోని కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది అధ్యక్ష. అది అతి త్వరలోనే ఏర్పాటు చేస్తాం.